నూట యాభై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అమ్మా, ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏమన్నా చేసినారా మేలు?
ఏం మేలు? అదే మేలు. మేలు చెప్పుకుంటే బైసినాం, చెప్పాల్సిన పనిలే, చెప్పేది ఏమి లేదు.
అందుకోసమే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అమ్మా చూడండి, మహిళలకు ఏ ఒక్క పథకం కూడా పెట్టలేమ్మా. పథకాలేమో చాలా పెట్టాడు, ఇచ్చింది ఏమి లేదు.
ఇచ్చింది అది
పథకాల పేర్లేమో మహాలక్ష్మి, పరాశక్తి అని ఉంటాయి, కానీ ఇచ్చేదేమో శూన్యం. అమ్మా, మీ అందరు డ్వాక్రాలు ఉండరా? ముందు డ్వాక్రా రుణమాఫీ చేసినాడు జగనన్న ఆసరా అని. ఇప్పుడు ఏం రుణమాఫీలే, సున్నా వడ్డీలే. అప్పుడు సున్నా వడ్డీ ఉన్నది, ఇప్పుడు పావుల వడ్డీ కూడా లేదు, ఆ?
అస్సలు లేదు.
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వేలు లెక్క వస్తానే, అది కూడా పోయింది.
నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేలు వస్తాను, అది బాయ.
పాయ, అది బాయ.
ఇప్పుడు రైతు భరోసా పోయింది.
రైతు భరోసా పోయింది. మా మడి ఇచ్చిపెట్టేసి గాలికి.
మా గుర్తే సార్, మోసం చేశారు.
అది. ఇప్పుడు ఎలక్షన్లు ఏం లేవమ్మా, ప్రజలతోనే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయాణం. అమ్మా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీకు గుర్తు చేద్దాము. ఏ రకం
చెప్పినా చెప్పకపోయినా మా ఓటు జగన్కే, మేము వేసేది జగన్కే. మా ఏమి మేము ఎవరి దగ్గరికి మేము భయపడాల్సిన పనిలే.
ఓకే,
మా మేలు మా ధర్మం మాకు తెలుసు, మాకు మాకు చెప్పొద్దు, మేము వేసేది జగన్కే.
Very good. మంచిది. చూడమ్మా, జగనన్న టైంలో మన ఆటో వాళ్ళకు లెక్కిస్తున్నాడు పదివేలు పదివేలు సంవత్సరానికి. మీకు కూడా వచ్చింటది, వచ్చిందా?
డబ్బులో మాకు ఎంతో సాయం చేసినాడు ఆ జగనన్న.
ఎవరు?
ఆయన ప్రభుత్వంలోనే పది రూపాయలు తిన్నాం కూడా మేము, కానీ మా నోట్లో మట్టి పోసినారు ఈసారి.
ఎవరు?
ఎవరు పోసినారో పోసినారు, పోసినారు.
పోసినారు. సో చంద్రబాబు నాయుడు నమ్ముదామా?
ఏంటికి నమ్మాలంట?
వద్దు, జగన్ నాయుడు నమ్ముదామంటావు?
నమ్మేది మేము ఆయప్పని ఎప్పుడు
అంతే అంటావు. సో బాబు షూరిటీ ఏం గ్యారంటీ?
ఏం మోసమే గ్యారంటీ.
అప్పుడు వేసింది ఎవరు?
అప్పుడేం జగన్.
ఇప్పుడు ఎవరు ఉన్నారు? మరి చంద్రబాబు నాయుడు అధికారంలో రాకముందు జగన్ అన్న ఇచ్చినట్టు కంటే ఎక్కువ ఇస్తాడు కదా.
ఇచ్చినా ఎక్కువ అంతా ఇంత అయితే ఒక కట్ట ఒక ఇంటికి
ఇంకోటి నరేన్, వీళ్ళకు ప్రాబ్లం ఉంటే
అన్యాయము. పదకొండు వందలు పన్నెండు వందలు వస్తుంది కరెంటు బిల్లు.
కరెంటు బిల్లా?
కరెంటు బిల్లు ముందు అంత వచ్చేది కాదు.
ముందు ఎంత వస్తుంది మా కరెంటు బిల్లు?
ముందు వస్తానండి ఐదు వందలు,
ఐదు వందల యాభై సచ్చాడికి. ఇప్పుడు పదకొండు వందలు వస్తుంది.
ఇప్పుడు పదకొండు వందలు వస్తుంది. గమనించారా మరి తేడా? బియ్యం
మేము ఎప్పుడే గమనించాము, ఫస్ట్ నుంచి గమనించుకునే ఉన్నాం.
బియ్యం ఏడుందిమ్మా? బియ్యం ముందు
ఇంటికాడికి వస్తుంది.
సో అప్పుడు ప్రభుత్వం ఎట్టున్నది? ప్రజలకు పక్షాన అప్పుడు ఉన్నది.
మనకు వీళ్ళకు ఇంకొక శాశ్వతమైన పరిష్కారం జరిగింది. వీళ్ళకు బీసీ సర్టిఫికేట్ అనేది లేదు.
లేదు.
తెలుగుదేశం గవర్నమెంట్ కనీసం అంటే నాలుగైదేళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగితే, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వల్లూరు మీటింగ్ లో కలెక్టర్ తో మాట, మీరు ఉన్నారు కదా ఆ రోజు, కలెక్టర్ తో మాట్లాడినా కేవలం మూడు రోజుల్లో
బీసీ సర్టిఫికేట్ వచ్చింది. మీ అందరికి బీసీలకు ఇప్పుడు సర్టిఫికేట్ వచ్చింది, సంతోషం. మీ అందరికి యాభై ఏళ్ళకు పెన్షన్ ఇస్తామన్నాడు, ఇచ్చాడమ్మా? మరి చంద్రబాబు అయితే ఎన్ని చెప్పిపోయాడు మరి, యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నాడు, మీకు పదహైదు వందలు అన్నాడు.
ఇప్పుడు గ్యాస్ సిలిండరు మూడు ఇస్తా ఫ్రీగా అన్నాడు.
అదే
డబ్బులు వేస్తామన్నాడే.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నలభై రూపాయలు మాత్రం పడుతుంది.
అది సో చూడండి, తేడా గమనియండి అమ్మా. ఇప్పుడు ఎలక్షన్లు అయితే లేవు.
నువ్వు అబద్ధాలు ఆడతాడు, ఎలక్షన్ అయిన తర్వాత ప్రజలను పట్టించుకోడు.
పట్టించుకోడు.
జగన్ అన్న అట్లా కాల, ఆయన ముఖ్యమంత్రి అయిన మూడు నెలల్లోనే పథకాలు ఎట్లా అమలు చేయాలా, ప్రజలకు ఎట్ట పోవాలా, అవినీతి జరగకూడదని చెప్పి రక రకరకాల ఆలోచన చేసి కేవలం ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లో అన్ని పథకాలు అందరికీ జరిగేట్టుగా చేసినాడు.
అమ్మా సో ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఎవరు? ఆ, ప్రజలు మోసం చేసేది ఎవరు? ఆ, ఆ క్లారిటీ ఉంది కదా? ఆ, ఉంది. ఓకే, ఫైన్. ఛార్జ్ ఏముంది సార్ ఆటోకు? మీరే పెట్టుకోవాలి మరి ముందు
మా డీలర్ బాగానే ఇస్తున్నాడా?
అది బాగుందా, ఇది బాగుందా?
మాకు ఇదే బాగుంది సార్, అది బాగాలేదని రోజు వస్తాను.
ఏది బాగాలేదు?
ఆడికి పోయి తెచ్చుకోవాలంటే బరువు వస్తాను.
ఎవరు చేశారు ఆ పని?
ఎవరు చేసినా బొల్లు చేస్తుంది.
కాదు మరి ఇది మంచి ప్రభుత్వం అంటాడు ఆయన. ఇది చాలా మంచి ప్రభుత్వము అంటాడు.
గ్యాస్ తీసుకుంటే డబ్బులు పడలేదు సార్ నాకు.
పడలేదా?
ఆ, పల్లె ఫ్రీ గ్యాస్ అన్నాడు, డబ్బులు పల్లె.
చూడు మా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా మీకు మాట చెప్తాడు, ఆ మాట ఖచ్చితంగా చేయడు.
చేయడని తెలిసిపోయింది.
తెలిసిపోయిందా? జగనన్న
జగనన్న చేసినాడు అంటున్నా, అన్ని చేసినాడు, మాకు చెప్పినట్టు అన్ని చేసినాడు.
మ- మరి అది అది మంచిది ప్రభుత్వం, ఇది మంచిదే?
అదే మంచిది, ఇది మంచి కాదు.
కానీ ఇది చాలా మంచిది అంటాడు ఆయన, అది గుర్తుపెట్టుకో. ఆ? చూడు, ఇప్పుడు ఎలక్షన్లు అయితే లేవు, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినా మంచి నిర్ణయం తీసుకోండి అమ్మా.
జగన్ ఉంటే ఏదో లెక్క పెడుతున్నాడు, ఇప్పుడు ఏది వేయలే, ఒక రైతు భరోసా వేయలే, ఏది వేయలే. మరి ఏం చేస్తాం?
అందుకే మనం మంచి నిర్ణయం తీసుకోవాలన్నా. మీరు ఎంపిక చేసుకునే పార్టీ కానీ, ఎంపిక చేసుకునే లీడర్లు కానీ మీకు పలికే వాళ్ళు ఉంటే మీకు మంచిగా దొరుకుతాయి. అప్పుడు మీరు అడిగినా మేము కూడా పలుకుతాం. ఇప్పుడు ప్రభుత్వం మారింది.
చేస్తావయ్యా, నీ ప్రభుత్వంలో చేస్తా, వీళ్ళ ప్రభుత్వంలో పోరా పోరా అంటారు. ఎవరు ఎవరు చేస్తారు?
సో అది మీరు మళ్ళా మళ్ళా మోసం హామీలు ఇచ్చేవాళ్ళు వస్తారు. అంటే మీరు జాగ్రత్తగా, ఎలక్షన్స్ ఇప్పుడు లేవు, ఇప్పుడు వస్తాయో మంచి నిర్ణయం తీసుకోండి.
జగన్ ఉంటే లెక్క బేస్తాన్నాడు, పీకాన్నాము. ఏడుంది, ఏం ఏదేం లేదు.
సో ఇది మంచిది ప్రభుత్వం, అది మంచి ప్రభుత్వం.
అదే అదే మేలు ఏడుంది. ఆ,
సరే, మరి వాళ్ళైతే మంచి ప్రభుత్వం అనేది వస్తారు. మరి ఒకసారి అడుగు మరి. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నాలుగో దశలో ఇవాళ జరుగుతుంది. మన కమలాపురం నియోజకవర్గం వల్లూరు మండలం సి కొత్తపల్లె అనే గ్రామంలో ఇవాళ డోర్ టు డోర్ చేస్తున్నాము. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళంగానే మంచి స్పందన. ప్రతి ఒక్కరూ గత ప్రభుత్వంలో చెప్పి జరిగినటువంటి మేలును వాళ్ళే వివరిస్తూ వస్తారు. ఇప్పుడు ఏ రకంగా బియ్యం కోసం కూడా వాళ్ళు వేరే ఊర్లోకి వెళ్ళి తీసుకొని రావాలనేది ఫస్ట్గా చెప్తున్నారు. ఆటో వాళ్ళు అయితే మా గతంలో జగనన్న ఆటో డబ్బులు ఇస్తున్నారు, ఇప్పుడు ఆటో డబ్బులు ఇస్తామని చెప్పి కూడా మాకు ఓటు వేయించుకొని ఆటో డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు. ఇట్లా కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి, మా ఇంట్లో ఏసీలు లేవు, మామూలు ఫ్యాను ఒక టీవీ పెట్టుకుంటేనే దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందలు వస్తుంది. గతంలో రెండు వందలు మూడు వందలు అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో తర్వాత పథకాలన్నీ ఇస్తామని చెప్పి ఏ ఒక్క పథకం ఇవ్వకోకుండా పద్నాలుగు నెలల కాలాన్ని గడిపేసినారు. సో ప్రజల దగ్గరికి పోతానే బాబు షూరిటీ అంటానే వాళ్ళే మోసం గ్యారెంటీ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలు ఉంది కాబట్టే మేమందరం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రజల దగ్గరికి పోతా అంటే ప్రజల దగ్గరికి పోయే మాకు ఒక హక్కు దొరికింది. ప్రజల దగ్గరికి పోయి మేము ఘనంగా చెప్పుకోగలుగుతున్నాము, మా ప్రభుత్వంలో ఎన్ని చేశామమ్మా అంటే అందరూ కూడా చేశారు నాయనా అని చెప్పి మమ్మల్ని మేము ఓట్లు వేసినాం, ఓట్లు అడిగిపోయినాయని చెప్పేసి ఇట్లా కొంతమంది ఉన్నారు. సో ప్రజల బాధ అనేది వర్ణాతీతము, ఆ రకంగా జరుగుతుంది. సో మంచి స్పందన నడుస్తుంది. కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఫెయిలియర్ అయిపోయింది. రైతులను, మహిళలను, ఇట్లా ప్రతి ఒక్క వర్గాన్ని వీళ్ళకి మేలు చేసినాము అని ఒక్క వర్గానికి చెప్పే పరిస్థితి లేదు. రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఖరీఫ్ సీజన్ దాదాపు హాఫ్ అయిపోయింది. ఇంతవరకు పెట్టుబడి సహాయం లేదు. ఎరువులైతే ఆర్బీకేలో దొరికే పరిస్థితి లేదు, విత్తనాలు దొరికే పరిస్థితి లేదు. ఆర్బీకే వ్యవస్థను నాశనం చేసేసినారు. తర్వాత ఎరువులు దొరకాలన్నా కానీ యాభై రూపాయలు అరవై రూపాయలు బస్తాకు ఎక్కువ పెట్టి కొనుక్కునే పరిస్థితి. ఇన్సూరెన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టే పరిస్థితి లేదు. తర్వాత పంటలకు కూడా గిట్టుబాటు ధర కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఆ గిట్టుబాటు ధర రావాలన్నా కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది. ఆ అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పేసి ప్రజలు కూడా స్పందన ఎక్సలెంట్గా ఉంది. వాళ్ళు కూడా అదే మాట చెప్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ చాలా బాగా ఎక్సలెంట్గా డోర్ టు డోర్ చేస్తున్నాము. డోర్ టు డోర్ కూడా ప్రతి డోర్ దగ్గర కూడా మంచి స్పందన లభిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కానీ ఖచ్చితంగా కూటమి పార్టీలను అందరినీ కూడా బంగాళాఖాతంలో కలిపేసేదానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలని చెప్పేసి తెలియజేసుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.